నమస్తే, welcome to People TV News. Telangana ప్రభుత్వం విధానంపై చర్చించడానికి పీపుల్స్ న్యూస్ స్టూడియోకు వచ్చినటువంటి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు మల్లేష్ తో పీపుల్స్ న్యూస్ ఎండి శ్రావణ్ కుమార్ తో ముఖాముఖి.
Welcome to People's News. మన స్టూడియోకి వచ్చినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మల్లేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి 6 గ్యారెంటీలపై వారు ఏం చెప్తారనేది. నమస్తే మల్లేష్ గారు.
నమస్కారం అండి.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక revanthreddy ఎన్నికల ముందు చెప్పినటువంటి 6 గ్యారెంటీలను తీసుకొని వచ్చి ప్రవేశపెడుతుండొచ్చా?
డెఫినెట్గా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో revanthreddy గారు ప్రజల పక్షాన, ప్రజాపక్షాన నిలబడతాడు. రాబోయే రోజుల్లో ప్రజల కోరిక మేరకు ఖచ్చితంగా పనిచేస్తాడు. 200 యూనిట్లు అనేది ఖచ్చితంగా సాధిస్తాడు. 6 పథకాలలో 6 స్కీములలో ఒక్క స్కీమ్ కూడా ఫెయిల్ కాకుండా కంపల్సరీ ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు పదే పదే చెప్తున్నారు, 6 గ్యారెంటీలను అమలు చేస్తానంటున్నారు, నెల రోజులనే, నెల రోజుల్లో మీరు చేయలేకపోయినారు అని చెప్పి అంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్లో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మేము చెప్పింది 100 రోజులే, 100 రోజులే డెఫినెట్గా చేసి తీరుతామని అంటారు. దీనిపై మీ స్పందన?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి 60 రోజులు అవుతుంది. అయితే 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు దళితులకు దళిత బంధు అని చెప్పి రకరకాల స్కీములు పెట్టి, రైతు బీమాను పెట్టి, రైతు బంధు అని చెప్పి రకరకాల స్కీములు పెట్టి, కళ్యాణ లక్ష్మి పథకం అని చెప్పి, షాదీ ముబారక్ అని చెప్పి స్కీములు పెట్టి అది అందరికీ సగం సగం ఇచ్చుకుంటూ ఆ కళ్ళుబొల్లు మాటలు చెప్పుకుంటూ ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళితుని ముఖ్యమంత్రి చేయకుండా ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల దళితులందరూ ఇలా లక్షలాది మంది ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అదే ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఆ తప్పులు తెలుసుకొని తప్పు చేయముందుగా తప్పు చేస్తారని చెప్పి శిక్షించి ఉప ముఖ్యమంత్రి పదవి కూడా పీకినటువంటి సందర్భాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేవు. ఇది కాంగ్రెస్ పార్టీ అనేది దళితులకు, ఈ సబ్బండ వర్గానికి కన్నతల్లి లాంటి పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలంగాణ మాదిగ హక్కుల దండోరాగా భావిస్తున్నాను.
గతంలో బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి తర్వాత బీఆర్ఎస్ అని పెట్టుకున్నటువంటి పార్టీ ఉద్యమంలో దళిత నాయకునికి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి మాటలు చెప్పేసి ముంగటికి వచ్చినటువంటి ప్రభుత్వం ఏర్పడ్డాక 2 సంవత్సరాలు చేశాక కూడా చేయలేకపోయారు. కానీ ప్రజలు ప్రజాపాలన కావాలని కోరుకున్నారు కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఇప్పుడు revanthreddy కూడా దళిత ముఖ్యమంత్రి చేస్తారని మీరు భావించారా?
ఆ అంశానికి వస్తే రెండు పార్టీలు కూడా రెండు రెండు అన్నట్టుగా ఇక్కడ దొరల పాలన, అక్కడ రెడ్ల పాలన, ఇక్కడ ఎల్మల పాలన, అక్కడ రెడ్ల పాలన. కాంగ్రెస్ పార్టీలో రెడ్ల పాలన అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పాలన ఎల్మల పార్టీ అయిపోయింది. మరి 100కి 90% ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి దళితులుగా మరి ఇక్కడ ముఖ్యమంత్రి revanthreddy గారు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దళితుని ప్రేమిస్తున్నా, గద్దరన్నను ప్రేమిస్తున్నా, బలహులను ప్రేమిస్తున్నా, దళితులను ప్రేమిస్తున్నటువంటి కల్బోలు మాటలు చెప్తున్నారు revanthreddy గారు. మరి వాళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి దళితులను సీఎం చేయొచ్చు కదా, చేయలేదు. అంటే వీళ్ళందరూ కూడా దళితులను ఒక పక్క వాడుకొని దళితుల ఓట్లు వాళ్ళకి అవసరం కాబట్టి ఆ ఎలక్షన్ రాగానే ఖచ్చితంగా వాళ్ళని వాడుకొని వాళ్ళ స్వార్థ ప్రజల కొరకు ఉపయోగించుకుంటారు దళితులను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎస్సీ వర్గానికి సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. మరి తెలంగాణ రాష్ట్రంలో revanthreddy హయాంలో అవుతుందని మీరు భావిస్తున్నారా?
గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పరిపాలిస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో మా సంఘాల తరఫున ఖచ్చితంగా అలాంటి స్కీము ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిర్రు, మీరు కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది చంద్రశేఖరరావు గారికి. ఆయన చెప్పినటువంటి మాటను తీసుకొని చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది, చేయలేదు, దీర్ఘార్చిర్రు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి మేము revanthreddy గారికి సూచిస్తాం, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, ఒక రాష్ట్ర నాయకునిగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేస్తున్నాం, సూచిస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం.
revanthreddy అయితే గతం ఒక నెల రోజుల క్రితం చెప్పినటువంటి మాట, ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ఇది ప్రతి కార్యకర్త కూడా కష్టంతోనే ప్రభుత్వం ఏర్పడింది, ఇతర పార్టీ నుండి వచ్చిన వాళ్ళకు ఆహ్వానం ఉండదు అని చెప్పేసి అని అన్నారు. నిన్నగాక మొన్న చూసుకున్నట్టయితే డిప్యూటీ మేయర్ అయినటువంటి మాజీ డిప్యూటీ మేయర్ అయినటువంటి బాబా ఫసీయుద్దీన్ పార్టీలో చేరడం జరిగింది. దీనిపైన మీరు ఏం చెప్తారు?
మా స్పందన ఏంటంటే, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో అనేకమైన ఉద్యమాలు చేసినటువంటి దళితులు దాదాపు 1200 మంది, 1300 మంది అమరవీరులు కావడం జరిగింది. ఎక్కడ చూసినా దళితులే బలవుతారు తప్ప ఆ అగ్రవర్గాలు ఎవరు బలైతలేరు. కాబట్టి ఖచ్చితంగా revanthreddy గారు ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఏ పార్టీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తను కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకోవద్దని చెప్పి మా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా మేము మంత్రిగా, ముఖ్యమంత్రిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కానీ ఏ కార్పొరేటర్ కానీ వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు. ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ ఎన్నుకున్న వాళ్ళను గౌరవిస్తారు తప్ప మిగతా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నిజమైన కార్యకర్తను కానీ నిజమైన నాయకుని కానీ సహకారం ఉండదు. అది ముఖ్యమంత్రి దృష్టికి కూడా పోదు. ఇక్కడ కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి revanthreddy గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి మండల నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, అక్కడ గ్రామ నాయకులు కావచ్చు, వాళ్ళకు నిజమైన న్యాయం జరగాలని చెప్పి తెలంగాణ మాదిగ దండోరా ముఖ్యమంత్రి గారికి సూచిస్తున్నాం.
ముఖ్యంగా విషయం ఏంటంటే తెలంగాణలో ఏదైతే revanthreddy ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు మహిళలకి అని చెప్పి అన్నారు, దానిపైన మీ స్పందన మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇకపోతే అది ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళలకు సమానమైన వాటా ఇవ్వాలని చెప్పి ఆయన ఒక రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహిళలను గౌరవించాలని చెప్పి ఆ ఉద్దేశంతో పథకం పెట్టడం జరిగింది. కానీ అది ఆ పథకం కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా ప్రాబ్లం జరుగుతున్నాయి.
అంటే ఏ విధంగా చూసుకోవచ్చు ప్రాబ్లం జరుగుతున్నాయి అంటే?
ప్రాబ్లం అంటే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఒక ప్రైవేట్ కంపెనీలో డ్యూటీ చేసుకుంటారో వాళ్ళకు ఒక నెలంతా కష్టపడితే 4,000, 5,000, నెలకు 7,000 జీతం వస్తుంది. కాబట్టి దాంట్లో వాళ్ళకు బస్ ఛార్జీలు ఒక 2,000 ఆ బస్ ఛార్జీలకు.
ఇదే విషయం పైన డ్రైవర్ అసోసియేషన్ అనేటువంటి ఈ నెల ఫిబ్రవరి 11వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ పిలుపునిస్తున్నారు. అదేవిధంగా ధర్నాలు కూడా దిగుతామని చెప్తారు. ఇటు క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, అంబులెన్స్ డ్రైవర్స్లు కావచ్చు, అదే డీసీఎం డ్రైవర్లు కావచ్చు. ముఖ్యంగా ఇలా చూసుకున్నట్టయితే ఆటో డ్రైవర్స్ అంటే వాళ్ళు ఒక్కటి చెప్పేది, బస్సు మహిళలకు ఉచితంగా పెట్టడంతోనే మాకు పొట్ట పైన కొడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. దీనిపైన మీరు?
అది నిజమైన వాస్తవమైన మాట. ఎందుకంటే రెక్కాడితే డొక్కనటువంటి బీద ప్రజలు, ఆటో డ్రైవర్ కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ వాళ్ళు పొద్దుగాలు లేచి నిరంతరంగా పనిచేసుకొని వాళ్ళు ఇప్పుడు ఉపాసం ఉండి వాళ్ళు 1000 రూపాయలు 1000 రూపాయలు 2000 ఇంటికి తీసుకెళ్తే వాళ్ళ పిల్లల ఫీజులు కానీ, కరెంటు బిల్లు కానీ, నల్ల బిల్లు కానీ, వాళ్ళకు ఉన్న స్టార్ బిల్లు కానీ, వాళ్ళకు బియ్యం కానీ, అలాంటి జీవన ఉపాధి చేస్తున్నటువంటి ఈ ప్రత్యేక స్కీము, మరి మహిళలకు ప్రత్యేక మనకు ఫ్రీ స్కీమ్ పెట్టడం బస్సులతోని మరి క్యాబ్ వాళ్ళకు చాలా దెబ్బతింటారు, ఆటో డ్రైవర్ దెబ్బతింటారు. కాబట్టి దీని మీద వెంటనే మన పొన్నం ప్రభాకర్ గారు ఏం చెప్తున్నారంటే, మంత్రి గారు ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇవ్వకండి, ప్రతిపక్ష పార్టీతోటి మీరు చేయగలపకండి అని మాట్లాడుతున్నారు. కానీ మరి ప్రభుత్వం వచ్చి 60 రోజులైనా ఈ ఫ్రీ స్కీమ్ పెట్టి బస్సులకు మహిళలకు స్కీమ్ పెట్టి మరి ఈ స్కీమ్లో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని తెలిసినప్పుడు ప్రభుత్వం దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం తెలియదా? ఈ ప్రభుత్వమే ప్రతిపక్ష నాయకులకు అవకాశం ఇస్తుంది కాబట్టి అలాంటి ప్రతిపక్ష నాయకులకు అవకాశం లేకుండా ప్రభుత్వం దాని మీద చర్య తీసుకొని వెంటనే ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ వెంటనే న్యాయం చేసి చేయాలని చెప్పి తెలంగాణ మాదిగ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
చివరి ప్రశ్న, మీరు గతంలో బీఆర్ఎస్లో అనేక కార్యక్రమాలు కానీ ఉద్యమాలు కానీ పనిచేసినటువంటి వ్యక్తి. ఎలక్షన్ కన్నా ముందు, ఎన్నికల ముందు అయినటువంటి మీరు పార్టీలో చేరడంతో కాంగ్రెస్లో మీరు బీఆర్ఎస్లో 10 ఏళ్ళు కొనసాగినటువంటి విధానం ఎలా ఉంది, కాంగ్రెస్లో ప్రభుత్వంలో విధానం ఎలా ఉంది?
గతంలో మేము పి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పీజీఆర్ ఉన్నప్పుడు సరిగ్గా పి జనార్దన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో సమానంగా అందరికీ న్యాయం చేయడం జరిగింది. ఆ భావంతో, ఆ సిద్ధాంతాలతో తెలంగాణ ఉద్యమంలో 20 ఏళ్ళుగా ఉద్యమకారునిగా పనిచేసినటువంటి మేము తెలంగాణ ఉన్నటువంటి కార్యకర్తలు
అంటే దళిత నాయకులకు బీఆర్ఎస్ పార్టీ గుర్తించలేకపోయినందుకే మీరు కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు సమాచారాలు కూడా వస్తున్నాయి.
నిజమైన దళితునికి బీఆర్ఎస్ పార్టీలో న్యాయం జరగలేదు. రెండోది, ఆ పార్టీలో పనిచేసే ఉద్యమకారుని కూడా గుర్తించలేదు కాబట్టి ఇలా ప్రభుత్వం ఓడడం కారణమైంది. ఆ ఉద్దేశంలో న్యాయం జరగదనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరించడం జరిగింది.
అందుకనే ప్రజాపాలన పెట్టినానని చెప్పుకోవచ్చా?
ప్రజాపాలన ప్రజల ఆకాంక్ష కొరకు, ప్రజల ఆశయం కొరకు, ప్రజలను నిరంతరము నాయకుడైన కూడా ప్రజల మధ్యన ఉండాలని చెప్పి ఈ ప్రజాపాలన పెట్టినని చెప్పి ముఖ్యమంత్రికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకేనా, మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన సన్నివేశాలను తెలియజేసినందుకు thank you. చూసారు కదండి, మన స్టూడియోకి వచ్చి ముఖ్య అతిథులైనటువంటి తెలంగాణ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మల్లేష్ గారు చెప్పినటువంటి మాటలు విన్నాము. మీరు ఇంకా ముందు ముందు చూస్తున్నటువంటి ఈ ఛానల్పై కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఆశిస్తారని కోరుకుంటున్నాను.